ఒకసారి మీరు కూడా నా స్టైల్లో వెజ్ పులావ్ చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. పొడి పొడిలాడుతూ ఎంతో రుచికరమైన వెజ్ పులావ్. మనకి ఎమర్జెన్సీ టైంలో ఇలా సింపుల్గా చేసుకోండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, నోరు ఊరుతుందండి. డెఫినెట్గా మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వరూప. వెజిటేబుల్ వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఒక్కసారి నా స్టైల్లో కూడా చూసేసేయండి. ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. మీరు ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు పచ్చిమిర్చి పడదు, అందుకని పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు. ఒక 2 పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేసుకోండి మీరు వేసేటప్పుడు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం క్యారెట్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ బీన్స్ రెండు ఒకేసారి వేసుకున్నా సరిపోతుంది. వెజిటేబుల్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ ముందే వేసుకుంటే కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి మూత కొంచెం మగ్గినట్టు అయినాయి కదండి. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందాం మనం అందులో. టమాటా కూడా మగ్గనిద్దాం. ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. టమాటా కూడా మగ్గుతుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. పచ్చి వాసన పోయేదాకా వేసుకోండి. కొంచెంసేపు మూత పెట్టాలి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకోవడం మంచిది, లేదంటే మాడిపోతుందండి కింద. సరే, టమాటా కూడా మగ్గిపోయాయి. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఎక్కువ కారం యాడ్ చేయట్లేదండి ఇందులో.
కారం మీరు ఎంత తినగలిగితే అంత, నేనైతే కొంచెం యాడ్ చేస్తాను. కారం కొంచెం వేసుకోండి మీరు, ఎందుకంటే పెరుగు యాడ్ చేస్తాం కదా అందులో. ఇప్పుడు పెరుగు యాక్చువల్గా ఇవి వేయాలండి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఇందులోనే పెరుగు యాడ్ చేసుకుందాం. ఒక 2-3 కప్స్ అంటున్నా సారీ, ఒక 2-3 స్పూన్ మాత్రమే తీసుకున్నానండి పెరుగు. కొద్దిసేపు మగ్గనిద్దాం. మూత ఒకసారి చూసారా, ఇంకా ఉడకక ముందే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకుందాం. నేను 1 కప్పు రైస్ మాత్రమే తీసుకున్నానండి, ముందే కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టాను, చాలాసేపు అయింది నానబెట్టి. సో మీరు రైస్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ మాత్రమే తీసుకున్నానండి, గ్లాస్కి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకుందాం. ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ బాగా నానిపోయిన బియ్యం అండి, వాటర్ ఎక్కువ అవసరం లేదు. నేను వాటర్ అందాదా వేసుకోగలనండి. మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నప్పుడు 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి. అంటే ఎక్కువసేపు నానబెడితే, ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే, లేదు ఒక 10 నిమిషాలే నానబెడతాము అంటే కొంచెం 1.5 గ్లాస్, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ కంటే కొంచెం అట్లా ఎక్కువ, అంతేనండి. కొంచెం ఇది తర్వాత నిమ్మకాయ తర్వాత వండుకుందాం. సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టు. ఇప్పుడు ఒక్కసారి చూద్దాం రైస్ ఉడికిందంటే కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తున్నాం.
లైట్గా వేసుకుని సరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఒక్కసారి చూసుకుందాం. మగ్గిపోయిందండి వాటర్ మొత్తం. చివరిగా మనం యాడ్ చేసుకోవాల్సింది నెయ్యి. ఒక్క స్పూన్ నెయ్యి సరిపోతుంది. నెయ్యి వేస్తే బిర్యానీలో కానీ మ్యాక్సిమం మనకి ప్రతి దాంట్లో నెయ్యి అవసరం అనుకోండి. నెయ్యి వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. 5 మినిట్స్ స్టవ్ని సిమ్లో పెట్టేద్దాం. జస్ట్ 2 మినిట్స్ చాలు, 5 మినిట్స్ కూడా అవసరం లేదు. అయిపోయిందండి. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూసారా, వేడి వేడి వెజ్ పులావ్ రెడీ.